రేపే ఏపీ బడ్జెట్, అసెంబ్లీలో రాజకీయ యుద్ధం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్ను ఫిబ్రవరి 14న అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెడుతున్న పూర్తి స్థాయి బడ్జెట్ కావడంతో భారీ అంచనాలున్నాయి. సూపర్ 6 పథకాలకు తగిన కేటాయింపులు ఉంటాయా లేదా అన్న చర్చ నడుస్తోంది. బడ్జెట్ కంటే ముందు అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరింది. శాసనసభకు వైసీపీ సభ్యులు రావడం లేదు, కానీ తమకు బలం ఉన్న శాసన మండలిలో మాత్రం ఆ పార్టీ వాయిస్ చాలా బలంగానే వినిపిస్తోంది. గవర్నర్ ప్రసంగం సమయంలో వైసీపీ సభ్యులు వాకౌట్ చేయడం మీద deputy CM Pawan Kalyan fire అయిపోయారు. వైసీపీ సభ్యుల ప్రవర్తన అసభ్యకరంగా ఉందంటూ పవన్ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. అసెంబ్లీకి దూరంగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి మాత్రం తమకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ప్రభుత్వం గొంతు నొక్కేస్తోందంటూ ఆరోపిస్తున్నారు. ప్రజా సమస్యల మీద చర్చలు, పథకాలకు నిధుల కేటాయింపు అంశాల కంటే రాజకీయ పోరాటమే సభలో స్పష్టంగా కనిపిస్తోంది. మీ SATISH BABU.